Big breaking news. Siricilla KTR camp కార్యాలయం వద్ద తీవ్ర ఉద్రిక్తత. siricilla ఎమ్మెల్యే ktr క్యాంపు కార్యాలయంలో revanth reddy ఫోటో పెడతామని వచ్చి దాడికి యత్నించిన కాంగ్రెస్ నాయకులు, అడ్డుకునేందుకు వెళ్లిన brs నాయకులపై లాఠీ చార్జీ చేసిన పోలీసులు. పోలీసుల లాఠీ చార్జీలో brs పట్టణాధ్యక్షుడు జిందం చక్రపాణి సహా పలువురికి గాయాలు, గాయపడిన వారిని ఆసుపత్రికి తరలింపు. పోలీసుల వైఖరిపై మండిపడుతున్న brs శ్రేణులు. సీఎం ఫోటో ktr క్యాంపు కార్యాలయంలో లేదనేసి, అలాగే సీఎం ఫోటోతో revanth reddy ఫోటోతో పాటు తెలంగాణ తల్లి ఫోటోను తీసుకెళ్లి ktr క్యాంపు కార్యాలయంలో పెడతామనేసి పర్మిషన్ లేకుండా కాంగ్రెస్ శ్రేణులు ఎవరైతే ఉన్నారో ktr ఆఫీస్కి వెళ్ళడం, అక్కడ దాడికి యత్నించడం జరిగింది. సో మీరు విజువల్స్లో చూస్తున్నారు ఎలాంటి గలాట పడుతున్నారనే విషయం పైన. సో ఇక్కడ గాయపడిన వారిని ఆసుపత్రికి తరలింపు చేయడం జరిగింది. పోలీసుల వైఖరిపై ఇటు brs శ్రేణులు మండిపడుతున్నారు. ఇది దారుణమైన దుశ్చర్యగా చెప్తున్నారు. క్యాంపు కార్యాలయంలో సీఎం ఫోటో పెట్టుకోలేదు, అలాగే తెలంగాణ తల్లి కొత్త ఏదైతే కొత్త తెలంగాణ తల్లి ఫోటోకు సంబంధించిన విషయంలో కూడా పెట్టుకోలేదు, మేము పెడతామంటూ వెళ్ళి అనవసరంగా రాద్ధాంతం చేసి so working president BRS working president Sircilla MLA KTR camp కార్యాలయం పైన కాంగ్రెస్ శ్రేణులు దాడి చేయడం జరిగింది. దాన్ని brs శ్రేణులు అడ్డుకోవడం జరిగింది. siricilla ktr క్యాంపు కార్యాలయం వద్ద తీవ్ర ఉద్రిక్తత. siricilla ఎమ్మెల్యే ktr క్యాంపు కార్యాలయంలో revanth reddy ఫోటో పెడతామంటూ వచ్చి దాడికి యత్నించిన కాంగ్రెస్ నాయకులు, దానికి అడ్డుకునేందుకు వెళ్లిన brs నాయకులపై లాఠీ చార్జీ చేసిన పోలీసులు. పోలీసుల లాఠీ చార్జీలో brs పట్టణాధ్యక్షుడు జిందం చక్రపాణి సహా పలువురికి గాయాలు, గాయపడిన వారిని ఆసుపత్రికి తరలింపు. పోలీసుల వైఖరిపై మండిపడుతున్న brs శ్రేణులు.